గొప్పవాళ్ళం కాబట్టి పరలోకంకి వెళ్ళాం. శిలువ మీద దొంగ వేలాడాడు, పరలోకానికి వెళ్ళాడు. అండి, నేడు నీవు నాతో పరదేశంలో ఉందు అన్నాడు. ఆ చెప్పిన గంట 2 గంటలకి పరదేశికి వెళ్ళిపోయాడు. దూతలకి ఏం చెప్తే తెలుసండి? అక్కడ దూతలందరికీ ఆశ్చర్యం అవుతుంది, ఈడు రావడం ఏంట్రా నాయన అని. అండి, యేసుక్రీస్తు పక్కన నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు. కొన్ని ఏదంటే గంటల వ్యవధిలో, కొన్ని నిమిషాల వ్యవధిలో ఎట్లాగా వీడి స్థితి మారిపోయింది. వాడేమొచ్చి బందిపోటు దొంగ, లేకపోతే నేరస్తుడు, జీవితంలో ఏ రోజున దేవుని కొరకు నిలబడినటువంటి మనిషి కాదు. ఎన్ని ప్రాణాలు పొట్టన పెట్టుకున్నాడో మనకు తెలీదు. ఎంతమంది కష్టార్జితాన్ని, చెమట రక్తానికి సంబంధించినటువంటి ఆస్తులు దొంగిలించాడో మనకు తెలియదు. వెరీ అన్లైక్లీ పర్సన్. అక్కడ యేసుక్రీస్తు వారు వెళ్ళాడు, ఈడు వెళ్ళాడు అదే పరదేశికి. దేన్ని బట్టి వెళ్ళాడు? ఒక బాప్తిజం లేదు, ఒక ఆరాధన లేదు, ఒక దాన ధర్మాలు లేవు, ఏమీ లేవు. వాళ్ళ లిస్టులో ఉన్నది ఏమన్నా ఉంటే వాడు ఏం చేసాడు అనేది అన్నీ నెగిటివ్సే ఉంటాయి. మరి ఎట్లా వెళ్ళాడు పరలోకం? ప్రభు రాజ్యంలోకి ఎట్లా వెళ్ళాడు? యేసుక్రీస్తు వారు ఎక్కడున్నాడో అక్కడ ఎలా నిలిచి ఉన్నాడు? ఒకే ఒక రీజన్ ఏంటంటే యేసుక్రీస్తు చెప్పాడు అంతే. యేసుక్రీస్తు నామంలో వెళ్ళాడు అంతే, ఇంకేం లేదు. ఇక్కడ చేరిన మన అందరం ప్రతి ఆదివారం చచ్చిపోతున్నాం అని పరలోకం వెళ్ళాం. మనం చాలా భక్తిగా జీవించాం కాబట్టి పరలోక రాజ్యం వెళ్ళాం. మనం ఎందుకు వెళ్తాం? ఒకే ఒక రీజన్, యేసునామంలో అంతే. అది ఆయన కృప. జీవితంలో నువ్వు నేను సాధించిన దాన్ని బట్టి కాదు మనం అల్టిమేట్గా ప్రభు దగ్గరికి వెళ్ళేది. ప్రభు మన కొరకు ఏర్పాటు చేసిన దాన్ని మనం రిసీవ్ చేసుకోవడానికి నూతన ఆకాశం నూతన భూమిలో నిలిచి ఆయన మహిమపరిచేటువంటి ధన్యత మనకు వచ్చేది. మన బాష్ప బిందువులన్నీ తుడిచివేయబడేటటువంటి సమయానికి మనం వెళ్ళేది, ఆ అల్టిమేట్ పాయింట్ ఆఫ్ టైం దగ్గరికి మనం వెళ్ళేది, పునరుత్థాన శరీరంతో ప్రభువుని మహిమపరిచేది. ఎందుకంటే దేవుని యొక్క కృప అంతే. యేసుక్రీస్తు వారు మనకి ఏం చేశాడో అది, that's it. Bathsheba యొక్క జీవితం మనకు అది జ్ఞాపకం చేస్తుంది. దేవుడు కృప చూపిస్తాడు గనక, దేవుడు కృపామయుడు గనక చేదుతోటి బ్రతకూడదు.